ప్రభావతి సత్యం వాళ్ళిద్దరూ కూడా నీలకంఠం వాళ్ళ ఇంటికి వచ్చి ఇలా అయినందుకు క్షమించండి అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే నీలకంఠం అయితే మాకు ఇప్పటికీ ఈ సంబంధం సమ్మతమే, మీరు ఓకే అంటే ఇప్పుడే తాంబూలాలు మార్చుకుందామని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ప్రభావతి సత్యం అయితే ఆ మార్చుకుందామని చెప్పి వాళ్ళైతే తాంబూలాలు మార్చుకుంటారు. ఇంతలో అక్కడికి బాలు అయితే తాగేసి వస్తాడు. తాగేసి వచ్చి సెక్యూరిటీ దగ్గర రే వాడిని బయటకు రమ్మని రా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి సత్యం నీలకంఠం వాళ్ళైతే తాంబూలాలు మార్చుకుంటూ ఉంటారు. అలా వాళ్ళు తాంబూలాలు మార్చుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి సంజయ్ అయితే వెళ్తాడు. ఇక సంజయ్ రాగానే బాలు ఇలా అంటూ ఉంటాడు, రే ఏంట్రా నీలాంటి వాడికి నా చెల్లెళ్ళు ఇచ్చి పెళ్లి చేయాలా, అది అస్సలు జరగదురా, జరగనివ్వను అని చెప్పి సంజయ్ కాలర్ పట్టుకొని సంజయ్తో గొడవ పడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి సత్యం ప్రభావతి వచ్చి ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక ప్రభావతి వాళ్ళైతే విడిపిస్తూ ఉంటారు. ఎంత విడిపించినా సరే బాలు సంజయ్ని వదలకుండా గట్టిగా కాలర్ పట్టుకుని ఉంటాడు. ఇది చూసి సత్యం అయితే రే బాలు ఏం చేస్తున్నావురా అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే వాళ్ళిద్దరిని ఇక్కడ చూసి బాలు అయితే ఏంటి మీరు ఎక్కడ ఉన్నారు అని చెప్పి అంటే ప్రభావతి ఇలా అంటూ ఉంటుంది, నా కూతురికి ఈ వీళ్ళ కొడుకునిచ్చి పెళ్లి చేయడానికి తాంబూలాలు మార్చుకోవడానికి ఇక్కడకు వచ్చాము, అడగడానికి నువ్వెవరు అని చెప్పి ప్రభావతి గట్టిగా అరుస్తుంది. దాంతో బాలు అయితే ఇంకా కోపంతో సంజయ్ని కొట్టబోతూ ఉంటాడు. అలా కొట్టబోతూ ఉంటే ఎంతలో అక్కడికి సత్యం వెళ్ళి బాలు చంప పగలగొడతాడు. దాంతో బాలు ఒక్కసారిగా షాక్ అయ్యి సైలెంట్ అయిపోతాడు. ఇక సత్యం బాలును కొట్టడంతో అక్కడ ఉన్న నీలకంఠం సంజు ఒక్కసారిగా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక అలా జరగటంతో ఇదంతా చూసి ప్రభావతి అయితే చాలా బాధపడుతూ ఎందుకు ఇలా జరిగింది, అసలు వీడు ఎందుకు ఇలా చేస్తున్నాడు అని చెప్పి ప్రభావతి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక బాలు మాత్రం ఏమాత్రం నాకు ఈ పెళ్లి సంబంధం ఇష్టం లేదు అని చెప్పి చాలా కోపంతో అంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.